ఒక సాయంత్రం చంద్రుడు ఆకాశంలో ఉదయించేడు. అయితే ఆయన మామూలుగా ఉన్నట్లు కనిపించలేదు. ఆయన కాంతి మిగతా రోజుల కంటే తక్కువగా ఉంది. డొట్ సూర్యుడు తన స్నేహితుడి మౌనాన్ని గమనించి మృదువుగా అడిగాడు, చంద్రుడా, నా మిత్రమా, ఈరోజు ఎందుకు ఇలా విచారంగా కనిపిస్తున్నావు? చంద్రుడు, నేను అసమర్థుడినిగా అనిపిస్తోంది. నువ్వు వెలుగుతో ప్రకాశిస్తూ ప్రపంచానికి జీవం ఇస్తావు. నువ్వు రావడంతో ప్రజలు సంతోషంగా మేల్కొంటారు. కాని నేను నేను కేవలం నీ వెలుగును ప్రతిబింబించేవాడిని. ప్రపంచం విశ్రాంతి తీసుకునే సమయంలోనే నేను కనిపిస్తాను. కొట్ సూర్యుడు నవ్వాడు. ఓహ్, నా ప్రియమైన చంద్రుడా, నీవే నీ అందాన్ని గమనించలేకపోతున్నావు. నేను పగటిని ప్రకాశింపజేస్తే నువ్వు రాత్రిని అందంగా చేస్తావు. ప్రజలు నిన్ను అద్భుతంగా తిలకిస్తారు. కవులు నీ గురించి కవితలు రాస్తారు, ప్రేమికులు నీ కాంతిలో మధురంగా మాట్లాడుకుంటారు, ప్రయాణికులు నీ వెలుగుతో తమ మార్గాన్ని కనుగొంటారు. చంద్రుడు సందేహించాడు. కాని నేను నీ వెలుగును మాత్రమే ప్రతిబింబిస్తున్నాను కదా? సూర్యుడు సౌమ్యంగా సమాధానం చెప్పాడు. అలాగేనా? మరి నేను నిన్ను తోడుగా పంచుకోవడం వల్లే ప్రకాశించగలుగుతున్నాను. నువ్వు లేకుంటే రాత్రి పూర్తిగా చీకటిలో మునిగిపోతుంది. నువ్వు ప్రపంచానికి తెలియజేస్తావు, నిశ్శబ్దమైన సమయాలలో కూడా వెలుగు ఉంటుందని. నేను విశ్రాంతి తీసుకునే వేళ నువ్వు ఆకాశాన్ని పరిరక్షిస్తూ ప్రజలకు శాంతి మరియు కలలను అందిస్తావు. వట్ ఇదంతా విన్న చంద్రుడు కాస్త వెలుగునిచ్చాడు. నిజమేనా? నేను నిజంగా ముఖ్యమేనా? సూర్యుడు నవ్వుకుంటూ చెప్పాడు. ఇదంతా నిజమే, నా మిత్రమా. మన ఇద్దరికీ మనకు తగ్గ స్థానముంది. ప్రపంచానికి వెలుగు కావాలి, విశ్రాంతి కావాలి. నీ విలువ గురించి ఎప్పుడూ సందేహించకు. నువ్వు లేకుంటే రాత్రి నిర్జీవంగా మారిపోతుంది. డొట్ ఇదంతా విన్న చంద్రుడు సంతోషంగా మెరిసిపోయాడు. తన వెలుగు మరింత స్పష్టంగా ప్రకాశించింది.